అయితే మొన్న పొంగులేటి గారు కానీ, నిన్న భట్టి విక్రమార్క గారు కానీ ఏదో అప్పుల విషయంలో మాట్లాడారు. నేను ఒకటే అంటున్నా, మీరందరూ కూడా చూశారు, అసెంబ్లీలో నేను చాలా స్పష్టంగా అప్పుల విషయంలో చెప్పాను. అప్పులు అప్పుల విషయంలో నేను అసెంబ్లీలో చాలా స్పష్టంగా చెప్పిన. నేను ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్లో చెప్తలేను. ఒక మంత్రి అంటాడు ఏడు లక్షల పదిహేను వేల కోట్ల అప్పు అయిందంటాడు, ఇంకో మంత్రి అంటాడు ఆరు లక్షల కోట్లు అయిందంటాడు, వాడు ఏడు లక్షలు అంటాడు. నోటికి మొక్కాలి వాళ్ళకు. నేను బయట మాట్లాడలే, డిప్యూటీ సీఎంను కుర్చీలో కూర్చోబెట్టి ఆర్థిక మంత్రికి సాక్షిగా నిండు శాసనసభలో చెప్పిన బీఆర్ఎస్ ప్రభుత్వ అప్పు నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లు మాత్రమే. నాలుగు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లు మాత్రమే. కానీ వీళ్ళు బిల్డప్ ఏమిస్తుండ్రు? మొన్న పొంగులేటి గారు ఓ ఏడు లక్షల పదిహేను వేల కోట్ల అప్పు ఉండే అయినా చాలా కష్టపడి రుణమాఫీ చేసినామంటాడు. అది సగం కూడా కాదు. మేం చేయలేదా? డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు రైతు బంధు ఇచ్చాం, ముప్పై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ కింద ఇచ్చాం, రైతు బీమాకు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇవన్నీ మేము చేసినవి కావా? ఆస్తుల కల్పన చేసినాం, రైతులకు అనేక వర్గాలకు ప్రభుత్వం సహాయాన్ని కూడా అందించింది. కానీ మీరు ఇలా అప్పుల పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే నిన్న ఉప ముఖ్యమంత్రి గారు అంటాడు, ప్రభుత్వ జీతాల కంటే మిత్తిలకే ఎక్కువైతుంది అంటున్నాడు. నేను ఛాలెంజ్ చేస్తున్నా, మీరు కట్టే ప్రభు నెల నెల ఇచ్చే ప్రభుత్వ జీతాలు ఎంత, మిత్తి ఎంతనో బయట పెట్టు. మిత్తికి ఎక్కువైతుంది, మిత్తికి ఎక్కువైతుంది అని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. ప్రభుత్వం నెలకిచ్చే జీతాలు ఎంత, కడుతున్న వడ్డీ ఎంత చెప్పు నువ్వు. వైట్ పేపర్ రిలీజ్ చేయి, come on, I'm ready for discussion. ఈ రకంగా మీరు ఆ రోజు అలవిగాని హామీలు ఇచ్చి మీకు చేతగాక ఇచ్చిన మాట నిలుపుకోలేక గత ప్రభుత్వం మీద బురద జల్తామంటే మేము ఊరుకోం. మొన్న నేను అసెంబ్లీలో క్వశ్చన్ వేసిన, ఇది నాకు డిస్కషన్కి రాలేదు, వ్రాతపూర్వకమైన సమాధానం వచ్చింది. మీరు కార్పొరేషన్లో అప్పులు ఎన్ని తీసుకున్నారు, ఏ ఏ కార్పొరేషన్ ఎంత అప్పు తీసుకున్నది? ఇదేమో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అప్పుల వివరాలు. ఇది వెబ్సైట్లో ఉంటుంది, మీరు కూడా చూడొచ్చు అందరు. It's open document, public document. ఎనిమిది నెలల్లో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేసిన అప్పు ఎంత పైసా? అరవై ఐదు వేల కోట్లు. ఎనిమిది నెలల కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అప్పు అరవై ఐదు వేల కోట్లు. అంటే నెలకు రమారమి ఎంత? ఎనిమిది వేల ఒక వంద ఇరవై ఐదు కోట్లు. ఒక నెలకు ఎనిమిది వేల ఒక వంద ఇరవై ఐదు కోట్లు. అంటే నువ్వు ఐదేండ్లలో చేసే అప్పు ఎంత అన్నట్టు ఈ లెక్కన? యావరేజ్గా ఐదేండ్లలో ఐదు ఇంటూ పన్నెండు ఇంటూ ఎనిమిది వేల ఒక వంద ఇరవై ఐదు అంటే నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లు అప్పు చేయబోతున్నావు నువ్వు ఐదేండ్లలో. నాలుగు లక్షల ఎనభై ఏడు వేల ఐదు వందలు. పదేండ్లలో మేము చేసింది నాలుగు లక్షల ఇరవై ఆరు వేలు. కానీ ఇప్పటి వరకు నువ్వు ఎనిమిది నెలల్లో తీసుకున్న అప్పును తీసుకుని యావరేజ్ చేస్తే ఐదేండ్లలో నువ్వు చేయబోతున్న అప్పు నాలుగు లక్షల ఎనభై ఏడు వేలు. నువ్వు అప్పుల గురించి మాట్లాడే హక్కు నీకుందా అని అడుగుతున్నా.